కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా విద్యార్థి యువజన నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అది చాలా ఆహ్వానించదగినటువంటి విషయం. ఈ తీర్మానం గురించి చాలా బాగా రాశారు. దానికి ఒకటి ఒకటి రెండు సవరణలు పెడతాను, చివరిలో చెప్తాను. ఈ వైద్యం, విద్య అనేటువంటిది ఒక ప్రాథమిక హక్కు, దాంట్లో అనుమానం లేదు. కానీ దాన్ని సాధించుకోవటంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. మామూలుగా ఎంత వెనుకబడి ఉన్నామంటే మనకన్నా పేద దేశాలైనటువంటి శ్రీలంకలాగానో లేకపోతే క్యూబాలోనో లాగానో కూడా మన వైద్య వ్యవస్థ లేదు. వైద్యాన్ని మన వైద్యం అందించడమే కాదు, దాన్ని ప్రాథమిక సెంటర్లు కూడా అభివృద్ధి కాలేదు. మనకు శ్రీలంకలో చూస్తే అరగంట లోపల అన్ని ఒక డెలివరీ అయ్యేటువంటి పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళగలుగుతుంది. అట్లనే క్యూబాలో చూస్తే ఎక్కడ మేము సీరా మాస్ట్రా అని అడవిలో ఉన్నాయి. అడవిలో కూడా అక్కడ డాక్టర్లు అక్కడే నివసించి ఒక నర్సు ఒక డాక్టర్ అక్కడే ఉంచి వాళ్ళకి వైద్యం అందించేటటువంటి గొప్ప ఇది అక్కడ కనపడుతుంది. అక్కడ లేకపోతే భారతదేశంలో సరైనటువంటి వైద్యం ఎక్కడ జరుగుతుందంటే ఆ మనకి మన్మోహన్ సింగ్కి బాగాలేకపోతే ఎక్కడికి వెళ్ళాడు, లేకపోతే అమిత్ షాకి ఆ రోగం వస్తే ఎక్కడికి వెళ్ళాడు? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేదు, ఎయిమ్స్కి వెళ్ళాడు. ఎయిమ్స్లో ఎవరికి వస్తుంది? మీకు పరీక్షలు పెట్టి అందరిలోకి భారతదేశం విద్యార్థి అందరిలోకి మంచి విద్యార్థుల్ని సెలెక్ట్ చేసి అక్కడ పెట్టారు. నీకు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తే ఎవరు వస్తారు? డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, డాక్టర్ల పిల్లలు, లేకపోతే కాంట్రాక్టర్ల పిల్లలు, లేకపోతే కరప్షన్లు చేసిన వాళ్ళు, సారా వ్యాపారులు, వాళ్ళ పిల్లలు వస్తారు. వీళ్ళు ధనవంతుల పిల్లలు, వాళ్ళు రేపు కోటి రూపాయలు, ఇప్పుడు మీకు ఎంబీబీఎస్ అయిపోతే కోటి రూపాయలు అవుతుంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోతే ఐదు కోట్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ ఐదు కోట్లు, ఐదు కోట్లు లేకపోతే కోటి రూపాయలు పెట్టినటువంటి వాళ్ళు రేపు మీకు వైద్యం చేయమంటే, మంచి డాక్టర్గా ఉండమంటే, ప్రజలకు సేవ చేయమంటే చేస్తారా? అది అసాధ్యం కాదు, అసాధ్యమే. ఎందుకనంటే వాడు ఇది ఒక పెట్టుబడిదారి వ్యవస్థలో పెట్టుబడి పెట్టు, లాభం ఉంది, మళ్ళీ పెట్టుబడి పెట్టు, ఇది డబ్బులు సంపాదించాలి. ఎంసీ ఫార్ములాని అనుసరించి నడుస్తుంది. దీన్ని కనిపెట్టే క్యూబాలో ఆయన స్వతంత్రం రాంగులోనే అక్కడ మూడు వేల మంది డాక్టర్లు ఉన్నారంట. మూడు వేల మంది డాక్టర్లు వచ్చిన తర్వాత వాళ్ళు మీరందరూ ఉండండి అంటే, మేము కాదండి, మేము అమెరికా వెళ్ళిపోతాం, మీ వ్యవహారం మాకు తెలుసు, మీరంతా కమ్యూనిస్టులు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే చివరికి మిగిలినటువంటి చాలా కొద్ది మంది. అప్పుడు గువేరా ఏమన్నాడంటే, ఈ డాక్టర్లే కనుక పేద వర్గాల నుంచి కనుక వచ్చి ఉంటే వీళ్ళంటే వెళ్ళిపోయేవాళ్ళ. ఈ పేద వర్గాల నుంచి వచ్చినటువంటి మామూలుగా మన సామాన్య ప్రజలే కనుక డాక్టర్లు అయితే మనకు వైద్యం ఏ స్థాయిలో జరుగుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సామాన్య జనానికి ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి ప్రపంచంలో అనేక చోట్ల ఉన్నటువంటి ప్రొఫెసర్లను పిలిపించుకుని వాళ్ళకి తొందరగా ట్రైనింగ్ ఇచ్చాడు. ఈ రోజున క్యూబాలోనే కాకుండా అమెరికాలో ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా ట్రైనింగ్ ఇచ్చి మీరు వైద్యం సరిగా చేయాలని చెప్పేసి ప్రపంచానికి ఒక ఎగ్జాంపుల్గా ఉన్నాడు. ఇక్కడే డబ్బులుండి కాదు, డబ్బులు లేక కాలేజీలు కాదు. ఈ రోజున నేను సవరణ పెడుతున్నాను. ఒకటేంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీల మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి. ఎంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఎంతమంది ప్రొఫెసర్లు ఉన్నారు, ఎంతమంది కేసులు ఉన్నాయి, ఎన్నిసార్లు మీరు ఎంసీఐ పరీక్షల్లో నిల్ సరిగ్గా జరుగుతున్నాయి, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి. అక్కడ జరు తయారవుతున్నటువంటి డాక్టర్లు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతారు? మీరు పదిహేడు కాదు వంద మెడికల్ కాలేజీలు పెట్టినా కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటిది ప్రభుత్వ కళాశాల తప్పితే ప్రైవేట్ కళాశాలలు కాదు. ఎందుకనంటే ఒక నాకు తెలుసు, కొన్ని కాలేజీల్లో బయటకు వచ్చిన తర్వాత ఇంజక్షన్ చేయడం రాదు, అర్జెంటుగా సిజేరియన్ ఆపరేషన్ చేయడం రాదు. సిజేరియన్ ఆపరేషన్ తర్వాత సంగతి, మామూలు డెలివరీ చేయటం కూడా రాదు. అటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీల్లో ఓ డాక్టర్ పట్టా కోసం, జస్ట్ దీనికోసం, అది వాళ్ళు తర్వాత ఎంబీబీఎస్ అయిన తర్వాత అంతటితో ఊరుకోట్ల, కోటి రూపాయలు పెట్టి ఐదు కోట్లు పెట్టి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి అయితే ఏమీ రాదు నవ్వుతారని చెప్పేసి మళ్ళీ ఎక్కడో ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడికో వెళ్ళి ఓ సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పని పని నేర్చుకుంటున్నారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత. ఇంత దుర్మార్గంగా మెడికల్ ఎడ్యుకేషన్ ఉంటే దాన్ని మళ్ళీ ప్రైవేట్ చేసేసి దీనివల్ల విద్యార్థులకు సీట్లు రావడం రాకపోవడం కాదు, సమాజానికి పెద్ద నష్టం జరుగుతుంది. ఈ సమాజానికి నష్టం జరుగుతుందని ఖచ్చితంగా ఎదుర్కోవాలా, సమాజం ఎదుర్కోవాలా. ఎవరు ఎదుర్కోవాలా? హెల్త్ ఇన్సూరెన్స్ అంటున్నారు. ఇన్సూరెన్స్ అనేటువంటిది వ్యాపారం మన వాళ్ళు చెప్పారు. వ్యాపారమే కాకుండా అమెరికాలో మొత్తం ప్రపంచంలో ఎక్కడికన్నా కూడా ఎక్కువగా హెల్త్ ఫీల్డ్లో ఇన్సూరెన్స్ అక్కడ జరుగుతుంది. అక్కడ ఏ ఉపయోగం లేదు, దానివల్ల ప్రజలు నష్టపడిపోతున్నారని చెప్పేసి సిక్కో అని ఒక డాక్యుమెంటరీ తీసుంటాడు ఆయన. మీరు చూసారో లేదో, ఆయన పేరేంటి, మైకేల్ మూర్ ఆయన ఆయన ఒక డాక్యుమెంటరీ అమెరికాలో హెల్త్ ఇన్సూరెన్స్ ఎట్లా ఉంటుందని చెప్పి చిన్న డాక్యుమెంటరీ తీశాడు. మీరు వీలుంటే చూడండి అందరూ. దాంట్లో ఒక ఏళ్ళు పోతాయి, ఏళ్ళు పోతే బొటన వేలకైతే ఒక ప్రీమియము, ఈ వేలకైతే ఒక ప్రీమియం, అట్లా ఉంటుంది అనమాట. అమెరికా కంపెనీలు ఎంత సీ ఎంత ఘోరంగా ఉంటాయంటే ఇట్లా ప్రీమియం డిసైడ్ చేయటం అయిపోయిన తర్వాత this is not covered under your insurance అనేటటువంటిది రావటం అనేది ఇక్కడ అమెరికాలో జరుగుతుంది. ఇక్కడ ఇంత ఘోరంగా ఉందని చెప్పేసి ఓ బోట్ వేసుకుని క్యూబాకి తీసుకెళ్తాడు ఆస్మా పేషెంట్. అంత అన్యాయంగా ఉన్నటువంటి అమెరికా మనకి ఆదర్శంగా ఉండి ఈ రోజున ఈ ప్రైవేటు వైద్య కళాశాలని ఖచ్చితంగా ఎదుర్కోవాలి. నా స- రెండో సజెషన్ ఏంటంటే, సవరణ ఏంటంటే, ఈ వైద్య వైద్యం రెండు కూడా జాతీయం చేయాలా. ముఖ్యంగా ప్రాథమిక విద్య, తర్వాత వైద్య కళాశాలలు జాతీయం చేయాలి. అంటే ఇవాళ అవుద్దా లేదా, మనకు ఆ శక్తి ఉందా, పోరాట తర్వాత సంగతి. మన కమ్యూనిజం వస్తుందని పోట్లాడారా మీరు? మన సిద్ధాంతం అనేది కాకుండా ఒక లాంగ్ టర్మ్ ఎయిమ్గా ఈ కళాశాల, వైద్య కళాశాల, ఎందుకంటే ముందు మనిషి బతకాల, పెట్టుబడిదారుడైనా సామాన్యుడైనా కూడా బ- బతకాలంటే ప్రైవేటు వైద్యశాలలో జరిగేటటువంటి ట్రైనింగ్ వల్ల సామాన్య మానవుడు బతకలేడు. దానికి ఒకటే మార్గం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రే- ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉండాలి, దానికి నామ్స్ ఉండాలి, స్టాండర్డ్స్ ఉండాలి. ఏమీ లేకుండా డబ్బులతోటి ఏదైనా కొనేటటువంటి పరిస్థితుల్లో ఈ రోజున వైద్యం ఉంటే మరి ఇక దానికి తిరిగా ఉంది. ఇక డబ్బులతోటి ఏదైనా చేయగలమంటాడు. వాడికి రోగం వస్తే మాత్రం ఎక్కడ బ్రహ్మాండంగా ఉంటే అక్కడికి వెళ్తున్నాడు. దీన్ని మనం ఒక ఉద్యమం ద్వారా ఎదుర్కొంటే చాలా ఉపయోగం ఉంటుందని చెప్తూ ఆ రెండు సవరణలు ఈ పెట్టండి.
రాజమోహన్ గారికి ధన్యవాదాలు. రెండు వ్యాలిడ్ పాయింట్సే. అయితే సందర్భం ఇచ్చినప్పుడు వాటిని కూడా మనం ప్రత్యేక అంశాలుగా ముందుకు తీసుకుపోవచ్చు.